మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. KKR and KSR Institute of Technology and Sciences, Autonomous, EAMCET code KITS. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code KITG.
Welcome to city news. దశాబ్దాలుగా కడప వెనుకబాటుతనాన్ని తమ రాజకీయాలకు వాడుకున్న వైఎస్ఆర్ కుటుంబానికి మహానాడు చెంపపెట్టు అని టీడీపీ నేతలు అన్నారు. కడప గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా మహానాడు జరిగిందని ఆనందం వ్యక్తం చేశారు. మహానాడు కార్యకర్తల్లో నూతన ఉత్తేజాన్ని నింపిందని, ఇంతటి ఘన విజయానికి కృషి చేసిన ప్రజలకు, పార్టీ శ్రేణులకు వారు ధన్యవాదాలు తెలిపారు. మహానాడు వేదికగా ఆమోదించిన తీర్మానాల అమలు దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని హామీ ఇచ్చారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తదితరులు మీడియాతో మాట్లాడారు.
కని విని ఎరగని విధంగా ఈ మాట నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని చెప్పేసి మేము మహానాడు మొదలు కాకముందే చెప్పాం. అదే విధంగా ఈరోజు కడపలో ఉన్నటువంటి ప్రజానికం అంతగా సహకారం అందించి ఘనంగా మహానాడును చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా కడప ప్రజానికానికి, మా నాయకత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కడప జిల్లాకు సంబంధించిన ఏ ఏ కార్యక్రమాలు ఈ 4 సంవత్సరాల్లో చేస్తామని చెప్పారో అవి తప్పకుండా ఒక భరోసాగా రేపు 4 సంవత్సరాల్లోనే ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తే వచ్చే ఎన్నికల్లో కూడా ఇప్పుడు 7 వచ్చే రేపు 10కి 10 వచ్చేదానికి ఒక ఆస్కారం ఉంటుంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు నిన్న మనం ఆయనకు పెట్టిన గౌరవాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటారు. మన కడప జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తారని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
రాయలసీమ నాది, నా గడ్డ, నా పులిబిడ్డ అని చెప్పుకున్న వాళ్ళు చాలా మంది చూశారు. చివరికి రాయలసీమ గారు కడప నాది నా అనే భ్రమలో ఉన్నారు. ఎలక్షన్ల తర్వాత 10లో 7 సీట్లు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం గెలిచినా ఇంకా అదే భ్రమలో ఉన్నారు. మొన్న నిన్నటి రోజు నుంచి ఆయనకి భ్రమ చిమితించి ఏం మాట్లాడుతున్నారో కూడా జగన్మోహన్ రెడ్డికి అర్థం కాలేదు. రక్తం ఏరే పారిన చోట ప్రతి ఒక్కరూ కలం పెట్టుకోవాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి, అన్ని రంగాల్లో ఉండాలి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఎంటర్ప్రైనర్ కావాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. రాష్ట్రంలో మొట్టమొదటిగా కడప టాపప్ కూడా ఇక్కడి నుంచే మొదలైంది. మరి చాలా సంతోషం, ఎందుకంటే రాయలసీమలో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావడం.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఏడాది కాలంలో ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలను వెన్నుపోటు పొడిచిందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. తాడేపల్లిలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో జూన్ 4న పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమం పోస్టర్ను పార్టీ నాయకులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏ ఒక్కరోజు కూడా ప్రజల గురించి ఆలోచన చేయని ఒక దుర్మార్గమైన పాలనను దేశంలోనే మొదటిసారిగా చూస్తున్నామని అన్నారు. ఈ వంచనను ప్రశ్నిస్తూ వైఎస్ఆర్సీపీ తలపెట్టిన వెన్నుపోటు దినం నిరసనలతో ముఖ్యమంత్రి చంద్రబాబు కళ్లు తెరిపిస్తామని అన్నారు.
పాలనకు మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను భ్రమలో పెట్టి ఆయన తీసుకున్న తీర్పు, ఆ తీర్పుకు ఈరోజు జూన్ 4కు ఏడాది అవుతుంది. ఈ ఏడాది బహుశా ఇంత అరాచక పాలన కానీ ఒక్కటంటే ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా అడ్డంగా ప్రజలను మోసం చేయడం కానీ బహుశా చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండదు. దాన్ని ప్రశ్నించకుండా, గొంతు అనేది లేవకుండా భయోత్పాతం క్రియేట్ చేసిన స్టేట్ అంటే రాజ్యం, స్టేట్ ప్రభుత్వమే భయోత్పాతం క్రియేట్ చేసిన చరిత్ర కూడా బహుశా ఎక్కడా ఉండదు. అది ఏడాదిలోనే, ఒక్క ఏడాదిలోనే, ఒక ఏడాది కాదు, వచ్చిన రోజు నుంచే బహుశా దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో కూడా అరుదుగా ఇచ్చిన హామీలన్నీ దాదాపు 99% దాకా, 98% దాకా తొలి ఏడాదిలో పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, అలాగే వినూత్నమైన విప్లవాత్మకమైన వ్యవస్థలను సృష్టించి ఆచరణలోకి తీసుకొచ్చి తద్వారా రాష్ట్రానికి, ప్రజలకు ఎప్పుడు ఏ పాలనలో కూడా ఐదేళ్లలో ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఏదైతే ఉందో ఆ పాలనలో చేయని విధంగా, ఎక్కడా జరగని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేస్తే, నేను ఏడాదిలోనే ఏం చేయగలను అనేది చంద్రబాబు నాయుడు గారు చూపించారు. వాటన్నిటి విధ్వంసం చేశారు. పెట్టిన పెట్టుబడి దాని మీద సామాజిక పెట్టుబడి కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అవి కూడా వృధా అయ్యేట్టు చేశారు. ఇంకో పక్క ఏడాదిలో ఎంత పవర్ చేతిలో ఉంటే దుర్మార్గంగా వ్యవహరించవచ్చు అనేది కూడా పూర్తి కాన్సన్ట్రేటెడ్ ఎఫెక్ట్లో అది కూడా చూపించారు. అన్నిటికంటే ఘోరం ఏమంటే ప్రజలను మోసం చేయడం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈయన ఏది చేసేవి కాదు, అమలు చేయడానికి అసాధ్యమైనవి. అవన్నీ చేయాలంటే ఏ 1,75,000 కోట్లు ఎంతో కావాలని ఆ రోజు లెక్క అయింది. దానికి కేవలం పథకాలకే. అది అసాధ్యమని చంద్రబాబు నాయుడుకు తెలుసు కాబట్టి ఆ అసాధ్యమైన హామీ చేసేటప్పుడు చిన్నది ఎందుకు చేయాలని అడ్డగోలుగా అసలు ఇంపాసిబుల్ హామీలు చేశాడు. ఇప్పుడు అది ఇంపాసిబుల్ అనేది తనే అంటున్నాడు.
తక్కెళ్లపాడులోని సిబార్ డెంటల్ కళాశాలలో హెచ్పివి వ్యాక్సినేషన్ డ్రైవ్ ప్రారంభమైంది. గర్భాశయ క్యాన్సర్ నివారణ కోసం ఈ వ్యాక్సిన్ వేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వయంగా డెంటల్ విద్యార్థినులకు వ్యాక్సిన్ వేశారు. బ్రెస్ట్ క్యాన్సర్ తర్వాత అత్యంత ప్రమాదకరమైనది సర్వికల్ క్యాన్సర్ అని రాయపాటి శైలజ తెలిపారు. ఎలాంటి లక్షణాలు లేకుండా ఈ తరహా క్యాన్సర్ వస్తుందని చెప్పారు. అయితే వ్యాక్సిన్ అందుబాటులో ఉన్నందున ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని సూచించారు. వ్యాక్సిన్ తీసుకుని గర్భాశయ క్యాన్సర్ కు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిబార్ డెంటల్ కళాశాల chairman Lingamaneni Krishnaprasad, director Thota Krishnamohan, DCI member Peddu Revathi తదితరులు పాల్గొన్నారు.
3 lakhs die of it. If we take the world statistics, one woman dies of cervical cancer every 8 minutes, and India holds the law, like India has the highest burden of cervical, of like 95 to 96% of cervical cancers are caused by HPV virus, which constitutes 16, 18, 31 was genital warts and benign lesions, but not the cancer. The high risk ones cause cancer, and I think all of you have. We welcome you, ma'am, on Mahaganapati.
గణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం
It gives me immense pleasure to welcome the man of exemplary leadership and a clear foresight.
Revathi for good facilitating this program. Thank you.
Family from Andhra Pradesh, known she completed her BDS and MDS in the specialty of oral and maxillofacial surgery from Sri Ramachandra Forefront of this institute. Now we are pleased to have you as our mentor and a driving force behind every occasion, ma'am. So here's a small felicitation, a well-deserved felicitation to our very own Dr. P. Revati ma'am. Thank you, ma'am.
Cervical cancer అనేది ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్ గా భారతదేశంలో అంటే అది బ్రెస్ట్ క్యాన్సర్ తర్వాత రెండో స్థానంలో ఉంటుంది. కాకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ అంత అవగాహన ఉన్న వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ అంత అవగాహన ఉండదు. ఎందుకంటే దాని ముందు ఇలా సిమ్టమ్స్ కానీ అలా ఏం ఉండవు. సో చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే చావులు కూడా ఎక్కువ నంబర్ ఉంటున్నాయి. సో అది ఈ ఒక్క క్యాన్సర్ మాత్రం వ్యాక్సినేషన్ ద్వారా రాకుండా చేయగలం. కానీ ఆ అవగాహన అనేది జనాల్లో లేదు. సో దాన్ని జనంలో తీసుకురావటానికి at least Sibar Institute of Dental Sciences లక్ష్మీ కృష్ణప్రసాద్ గారు అలాగే రేవతి గారు ఒక డ్రైవ్ తీసుకొచ్చి ఇక్కడున్న స్టూడెంట్స్ కి ముందు ఇక్కడ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ వాళ్ళకి ముందు వ్యాక్సినేషన్ చేయించి, అలాగే కమ్యూనిటీలో కూడా మిగతా వాళ్ళకు కూడా అంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని చేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంత చేసినా కూడా కొంచెం ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి కొంచెం వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తుంటే దాదాపు అందరినీ కవర్ చేసుకుంటూ ఈ క్యాన్సర్ అనేది ఆడవాళ్ళలో రాకుండా దానివల్ల మరణాలు చెందకుండా చేయొచ్చు.
శివ డెంటల్ కాలేజీలో సిల్వర్ జూబ్లీ అకేషన్ సందర్భంగా HPV vaccine drive and vaccine ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ మా దగ్గర ఉన్న staff, non teaching staff especially poor ఉంటారు, పూర్ కమ్యూనిటీస్ నుంచి. సో వాళ్ళ కోసం ఉచితంగా, ఎందుకంటే ఇది 10,000 అలా అవుతుంది, ఇది అది ఫ్రీగా చేయడం కోసం ఒక 100 వ్యాక్సిన్స్ ఇవాళ చేపిస్తున్నాం మా వాళ్ళకి. కొంతమంది పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళకి కూడా చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా మా మహిళా చైర్పర్సన్ శ్రీ రాయపాటి శైలజ గారు వచ్చారు. విచ్చేసి ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్ని ప్రారంభించారు.
అవేర్నెస్ గురించి ఈరోజు సిబార్ వాళ్ళు టాక్ పెట్టారు, దాని గురించి మాట్లాడటానికి వచ్చాము. And they are taking a great initiative. 100 మందికి ఫ్రీగా వ్యాక్సినేట్ చేయాలని కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకున్నారు వాళ్ళు. యూజువల్గా ఏంటంటే ప్రజల్లో సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి, అంటే గర్భాశయం యొక్క ముఖద్వారంకి వచ్చే క్యాన్సర్ గురించి అవగాహన ఎక్కువ లేదు. అది వ్యాక్సిన్ వల్ల దాన్ని నివారించవచ్చు అని ఈ రోజు చెప్పడం జరిగింది. అండ్ 9 నుంచి 14 ఏళ్ల లోపు పిల్లలకి వ్యాక్సినేట్ చేస్తే ఫుల్ కవరేజ్ ఉంటుంది. అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరికీ వ్యాక్సిన్ చేయొచ్చు.
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అరుదైన ఆపరేషన్ జరిగింది. ఒంగోలుకు చెందిన ప్రసాద్ అనే పేషెంట్ తీవ్రమైన కడుపు నొప్పితో 2 నెలలుగా ఇబ్బంది పడుతూ జీజీహెచ్ కి వచ్చారు. ప్రసాద్ కి వైద్య పరీక్ష జరిపిన వైద్యులు కుక్కల ద్వారా వచ్చిన ప్రాణాంతక హైడాటిక్ వ్యాధిగా గుర్తించారు. అత్యంత క్లిష్టమైన ఆపరేషన్ నిర్వహించి పేషెంట్ ను సాధారణ స్థితికి తీసుకొచ్చారు. డాక్టర్ ఏకుల కిరణ్ కుమార్ తో కూడిన వైద్యుల బృందం విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశారు. ఈ వివరాలను GGH superintendent doctor Ramana Yashasvi, doctor Kiran Kumar మీడియాకు వెల్లడించారు. ఎంతో క్లిష్టమైన సర్జరీని విజయవంతంగా పూర్తి చేయడం గర్వంగా ఉందన్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేద రోగులకు ఎలాంటి ఖర్చు లేకుండా నాణ్యమైన వైద్య సేవలు అందించడం జరుగుతుందని చెప్పారు.
బయట చేస్తే ఎంతో ఖర్చు అయ్యే ఒక గొప్ప ఆపరేషన్ విజయవంతం చేశారు. జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఉన్న డాక్టర్ కిరణ్ కుమార్ గారు, వారి బృందము, వారికి ఈ సందర్భంగా నా శుభాభినందనలు. నా పక్కనే ఉన్న ఈ ప్రసాద్ అనే పేషెంటు ప్రకాశం జిల్లా మాధవరం అనే గ్రామం నుంచి అబ్స్ట్రక్టివ్ జాండీస్ తోటి, కడుపులో నొప్పితోటి ఇక్కడికి వచ్చారు. వారు రాగానే ఇక్కడికి మన సర్జరీ డిపార్ట్మెంట్లో దాని వర్కప్ అంతా చేసి ఇది లివర్లో ఒక హైడాటిడ్ సిస్ట్గా గుర్తించారు. ఇది ఈ రోజుల్లో కూడా వస్తుంది అంటే మనకి పర్సనల్ క్లెన్లీనెస్, అట్లాగే పరిసర పరిశుభ్రత లేకపోవడం వల్ల యూజువల్గా ఈ హైడాటిడ్ సిస్ట్ అనేది జోనోసిస్, అంటే జంతువుల్లోంచి మనిషికి వచ్చే ఒక అరుదైన జబ్బు ఇది. అంటే పాత రోజులు ఎక్కువ వచ్చేది, ఇప్పుడు క్లెన్లీనెస్ పెరగటం వల్ల మనకి దీని గురించి అవగాహన పెరగటం వల్ల కొంచెం తక్కువే వస్తున్నాయి. అయితే ఇది జంతువుల్లో నుంచి, అంటే యూజువల్గా గొర్రెలు కానీ మేకలు కానీ వాటిల్లోంచి డాగ్స్లోకి వచ్చి, డాగ్స్లోంచి మళ్ళీ ఒక యాక్సిడెంట్గా ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉన్న మనుషుల్లోకి వస్తుంది. అలా మనం చూస్తున్న ఈ మధ్య డాగ్స్ మేనేజ్ ఎంత ఇబ్బందిగా ఉందో, డాగ్స్ వల్ల ఒక రేబీస్ అనుకుంటాం మనము. ఈ హైడ్రేటెడ్ సిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉన్న ఒక డాగ్స్ కూడా ఒక వెక్టర్గా ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉండే ఒక జబ్బు ఇది. ఇది లివర్లో అలా ఉండిపోయి అది కణుతులుగా తయారయ్యి ఇక్కడున్న మనకి ఆ కామన్ బైల్ డక్ట్ కూడా అబ్స్ట్రక్ట్ చేసి వీళ్ళకి అబ్స్ట్రక్టివ్ జాండీస్ వచ్చి ప్రాణాంతకం అవుతుంది. సో అలాంటి ప్రాణాంతకమైన పరిస్థితుల్లో మన దగ్గర
నా పేరు డాక్టర్ why Kiran Kumar అండి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సర్జరీ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మనకి ఒంగోలు నుంచి ప్రసాద్ అనే ఒక పేషెంట్ ఒక భార్యను తీసుకొని చావు బతుకుల మధ్య గవర్నమెంట్ హాస్పిటల్ని రావటం జరిగింది. ఇక్కడికి వచ్చే ముందు అక్కడ ఒంగోలులో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్కి, ఒంగోలులో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళి అక్కడ పరీక్షలు చేయించుకొని ఇది లివర్లో వచ్చిన హైడాటిడ్ డిసీజ్ అనే ఒక జబ్బుగా ఒక నిర్ణయించుకొని, ఇది యాక్చువల్గా కుక్కల వలన మనకి సంక్రమిస్తూ ఉంటుంది. ఇది రావటం వలన లివర్ పాడవటమే కాకుండా ఒక్కొక్కసారి ప్రాణాంతకమయ్యి ఎనాఫిలాక్టిక్ షాక్ వచ్చి పేషెంట్ చనిపోయిన కండిషన్ కూడా మనం గత 30 ఏళ్ళలో నేను 2-3 కేసులు కూడా చూడటం జరిగింది. ఈ పేషెంట్కి చిల్స్, రైగర్స్ అంటే చలి, వణుకు, జ్వరంతో కామెర్లతో రావటం జరిగింది. యూజువల్గా హైడాటిడ్ సిస్ట్ అనేది లివర్లో పెరిగినప్పుడు ఓన్లీ ప్రెషర్ సిమ్టమ్స్ ఉంటాయి కానీ జాండీస్ రావటం కానీ, చిల్స్ రావటం కానీ, చలి వణుకు రావటం, జ్వరం రావటం అనేది అరుదుగా ఉంటుంది. ఇవన్నీ కూడా యూజువల్గా కొలాంజైటిస్ అంటారు. లివర్ లోపలికి, లివర్లో ఉన్న బైల్ డక్ట్ లోపల పగిలిపోవటం వలన ఈ సిస్ట్లో ఉన్న డాటర్ సిస్టులు ఉంటాయి. ఈ సిస్ట్ లోపల ఒక లామినేటెడ్ మెంబ్రేన్ ఉంటుంది. దాని నుంచి డాటర్ సిస్టులు అంటే పిల్ల సిస్టులు కూడా పుడతా ఉంటాయి. అవన్నీ కూడా వందలు వేలు ఉంటాయి. ఇవన్నీ కూడా లివర్లో ఉన్న బిలియరీ డక్ట్లోకి వెళ్ళిపోవడంతో కొలాంజైటిస్ వచ్చేసేసి తీవ్రమైన కామెర్లు, తీవ్రమైన జ్వరం, తీవ్రమైన చలి వణుకుతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వెంటనే అడ్మిట్ చేసి మన సంతోష్ గారు, సాదిక్ బాషా గారు, మా పీజీలు ఉన్నారు, వేణు అండ్ టీం అందరూ కూడా రకరకాల పరీక్షలు చేసాం. ఇక్కడ ఉన్న ఆధునికమైన పరీక్షలు అయితే ఇవాళ అందుబాటులో ఉన్నాయి. గతంలో అయితే ఒక అల్ట్రాసౌండ్ చేసేసి అది ఒకటే లోకం అనుకునేవాళ్ళు. ఇవాళ సిటీ స్కాన్ ఇవాళ అందుబాటులో ఉంది. అలానే ఎంఆర్సిపి చేయించడానికి కూడా ఇవాళ ఎంఆర్ఐ మిషన్ కూడా గవర్నమెంట్ మనకు ప్రొవైడ్ చేసింది కాబట్టి సిటీ స్కాన్, ఎంఆర్ఐ కూడా చేయించేసి ఈ పేషెంట్కి వెంటనే ఈ హైడ్రేట్ సిస్ట్ ఆఫ్ లివర్ కుక్కల నుంచి వచ్చే సంక్రమించే హైడ్రాటిక్ సిస్ట్ అనే సిస్ట్ లివర్లో పెద్దగా ఒక దాదాపు 20 సెంటీమీటర్ల సిస్ట్.
తెనాలి పోలీసుల తీరును వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళన కొనసాగుతున్నాయి. ఈ మేరకు జిల్లా కోర్టు వద్ద లాయర్లు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ముగ్గురు యువకులను నడి రోడ్డుపైన లాఠీలతో దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మధు అంకయ్య, ఇతర లాయర్లు తెలిపారు. నేరస్తులను బహిరంగంగా శిక్షించే హక్కు పోలీసులకు లేదన్నారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని యువకులను దారుణంగా హింసించిన పోలీసులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చాలా ప్రాముఖ్యతని సంతరించుకుంది. ఎందుకనంటే గత నెల ఏప్రిల్ 22వ తారీఖున ఒక ఇన్సిడెంట్ జరిగింది తెనాలి ఐతానగర్ పట్టణంలో. అది చిరంజీవి అనేటువంటి 1వ టౌన్ పోలీస్ కానిస్టేబుల్, ఆయన ఐతానగర్లో ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో ముగ్గురు, నవీను, రాకేష్ అండ్ కరీముల్లా, వీళ్ళు నలుగురు అక్కడ మాట్లాడుకున్నటువంటి సందర్భంలో ఆ కానిస్టేబుల్ గారు అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏదో డబ్బులు ఇవ్వమనేటువంటి అడగటం మూలంగా వాళ్ళు తిరస్కరించడంతో అక్కడ తోపులాట జరిగిందనేటువంటిది తెలిసింది. మేము 27వ తారీఖున, ఈ నెల 27వ తారీఖున తెనాలి పట్టణం వెళ్ళి బాధితులు యొక్క పేరెంట్స్ తోటి మేము డైరెక్ట్గా మరి ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా మేము అక్కడికి వెళ్ళి విషయాలు తెలుసుకున్నటువంటి క్రమంలో వాళ్ళు నలుగురు కూడా నేరస్తులు కాదు, వాళ్ళ మీద ఎలాంటి మరి రౌడీ షీట్ ఓపెన్ చేసినట్టుగా లేదనేటువంటిది వాళ్ళ పేరెంట్స్ చెప్పడం జరిగింది. అయితే ఇది జరిగిందంతా కూడా కేవలం ఆ కానిస్టేబుల్ ఆ నగరంలో ఉన్నటువంటి అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి పై అధికారులకు ఇస్తారనేటువంటి ఒక వాదన అక్కడ ఉన్నది. అందుకని ఆ యువకుల దగ్గరకు వచ్చి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గర వచ్చి డబ్బులు అడిగితే వాళ్ళు తిరస్కరించడం మూలంగా అక్కడ వాళ్ళని ఆ రోజు మౌనంగా వెళ్ళి 2 రోజుల తర్వాత అంటే 24వ తారీఖున అతను వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అక్కడ ఎక్కడిచ్చారు, ఆయన 1వ టౌన్ పోలీసు సంబంధించినటువంటి ఆయన 3వ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది వీళ్ళ మీద, నన్ను తోపులాట చేశారు, కొట్టారు అనేటువంటిది. కానీ అది అవాస్తవం. ఎందుకనంటే జరిగింది ఏంటంటే 25వ తారీఖున నెక్స్ట్ డే ఇమీడియట్ గా వచ్చి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వచ్చి ఆ దోమా మాధవి వాళ్ళ తల్లిగారు, రాకేష్ తల్లిగారు వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ వాళ్ళతో మాట్లాడినటువంటి మీ అబ్బాయిని.
తెనాలిలో జరిగినటువంటి ఈ దుశ్చర్యపై పోలీసులు ఏదైతే చర్య చేశారో ఆ దుశ్చర్యపై ఈరోజు Guntur bar association court complex వద్ద మరి ఆ సంఘటనను వ్యతిరేకిస్తూ ప్రొటెస్ట్ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈరోజు Indian legal professional association Andhra Pradesh రాష్ట్ర కన్వీనర్ రాయపూడి మణిగా నేను మాట్లాడుతున్నాను. ఏదైతే ఈ పోలీసులు రాజ్యాంగాన్ని గౌరవించకుండా, కనీసపు మానవ విలువలు లేకుండా, జంతువులకి, పక్షులకి, క్రూర మృగాలకు కూడా చట్టాలు ఉన్నాయి, వాటిని రక్షించడానికి సంఘాలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి, ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. కానీ సాటి మనిషి కోసం ఏ వ్యక్తి పనిచేయకపోవటం, మరి క్రూర మృగాల్ని హింసించామో, పక్షుల్ని హింసించామో అని సినిమాలలో కూడా మేము హింసించలేదు అని వాళ్ళు అఫిడవిట్ ఇచ్చిన తర్వాతనే సినిమాలు ప్రదర్శించేంత చట్టాలు ఉన్నాయి. మరి సాటి మనిషి పట్ల ఈ పోలీసులు ఎలా ప్రవర్తించారు? రాజ్యాంగం మీద అవగాహన ఉందా? చట్టం మీద అవగాహన ఉందా? కనీసం మానవీయ విలువల మీద అవగాహన ఉందా? ఏ మాత్రం లేకుండా మీరు చేసినటువంటి చర్య మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు లేకపోవటం అనేటువంటిది న్యాయవాదులుగా ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం. ప్రజల పక్షాన్ని నిలబడతాం, బాధితుల పక్షాన్ని నిలబడతాం. మీరు డిస్మిస్ అయ్యేంత వరకు, మీరు ఈ ఈ ఈ ఉద్యోగాన్ని బాధ్యతగా భావించకుండా మీరు చేసినటువంటి దురహంకారానికి ఏ అధికారులు అయితే ఉన్నారో మీ పట్ల మాకు గౌరవం ఉంది. There are so many eminent officers, there are good officers in the department, but these police officers, how they treat the people, ఖచ్చితంగా వాళ్ళందరికీ జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయాలా, వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాలా, వాళ్ళని లోపల పెట్టాలా, వాళ్ళని శిక్షించాలా. అంతవరకు మా పోరాటం ఉంటుంది. ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ గా దీనిపై ఇంకా ముందుకెళ్తామని.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.